ఒకటి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అనేక పేద కుటుంబాలకి ఆర్థికంగా సహాయం చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనారోగ్యం పాలై ఆసుపత్రులకి నిధులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి కుటుంబాలను ఆదుకోవాలని, వారందరూ కూడా మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు విడుదల చేయడం జరుగుతూ వస్తుంది. కోట్లాది రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఎవరికి ఆర్థిక సహాయం కావాలన్నా, ఆరోగ్య పరిస్థితులను మెరుగు చేసుకోవడానికి కార్పొరేట్ వైద్యం తీసుకోవాలన్నా వారు ఎవరైనా సరే ముందుకు వచ్చి అడిగితే వారికి సహాయం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆత్మకూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు అనేక మందికి ఈ నియోజకవర్గం నుంచి నిధులు విడుదల చేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చినటువంటి 9 మాసాల్లో ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో 183 కుటుంబాలకి 2,22,02,848 రూపాయలు ఇప్పటికి పంపిణీ చేశామని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇంత పెద్ద మొత్తం ఈ 10 మాసాల్లో ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద వర్గాల ప్రజలకి మేలు చేయడానికి ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిధులు విడుదలయ్యాయి. అలాగే ఇవాళ 47 కుటుంబాలకి దాదాపు 47,84,224 రూపాయలు ఇవాళ ఈ 47 మందికి కూడా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అన్ని మండలాల్లో ఉన్నారు. ఎక్కడ ఎవరికి ఆరోగ్యం బాగలేదు, మేమేదో కార్పొరేట్ వైద్యం పోతున్నాం, ఆరోగ్యశ్రీ వర్తించదు, మాకు సహాయం చేయండి అని అడిగితే వారందరికీ సహాయం చేస్తుంది ఇవాళ మా ప్రభుత్వం అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను.
ఆ విధంగా చేస్తే ఆత్మకూరు నియోజకవర్గంలో ఈరోజు పంపిణీ చేసేటువంటి కుటుంబాలు 47 కుటుంబాలు, 47,84,224 రూపాయలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. 47 కుటుంబాలు లబ్ధిదారులు ఇక్కడే ఉన్నారు. వారందరికీ కూడా ఈ మీడియా సమావేశం తర్వాత వారందరికీ కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక రెండవది అతి పెద్ద కార్యక్రమం, భారతదేశమంతా కూడా ఈ కార్యక్రమం జరగాలి. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి కుటుంబానికి విద్యుత్ కాంతులను ఇవ్వాలి అనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఆలోచన. ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు వచ్చాక వారు విద్యుత్తు ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి సమాంతరంగా అందరికీ రావాలి అన్నప్పుడు పేద వర్గాల ప్రజలు ఈ విద్యుత్తును వాడుకంలో వెనకబడుతున్నారు, వాళ్ళకి నిధులు సరిపోవటం లేదు, వచ్చేటువంటి దానిలో విద్యుత్ శక్తికి ప్రభుత్వానికి చెల్లించలేకున్నారు. కాబట్టి పేద వర్గాల ప్రజలకు కూడా అందరితో పాటు విద్యుత్ కాంతులను ఇవ్వాలన్నది ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అటు నరేంద్ర మోడీ గారు కానీ ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆశించినటువంటి విషయం. దీనికి ముఖ్యంగా మనందరికీ తెలుసు, విద్యుత్ అనేక విధాలుగా తయారవుతుంది. మొట్టమొదట విద్యుత్తుని నీటి నుంచి తెచ్చాం, తర్వాత బొగ్గు నుంచి తీసుకురావడం మొదలైంది, తర్వాత గాలి బర్రలతో విద్యుత్తుని తయారు చేస్తున్నాం, సూర్యరశ్మి ద్వారా చేస్తున్నాం, ఇవాళ అణుశక్తి ద్వారా కూడా విద్యుత్తుని తయారు చేసేటువంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఇవాళ మన దేశంలో కూడా వచ్చాయి. ఈరోజు సూర్యరశ్మి, సూర్యకాంతుల్ని ఒడిసిపట్టి సూర్యకాంతులతో విద్యుత్తును తయారు చేసి ఆ విద్యుత్తును మనం కానీ ఇవ్వగలిగితే ఉచితంగా వాళ్ళు వాడుకునేది పోను, మరొక 100-120 యూనిట్ల కరెంటు మిగులుతుంది వాళ్ళు. ఆ మిగిలినటువంటి విద్యుత్తుని తిరిగి గ్రిడ్కి తీసుకొని నెలకు ఒకసారి లెక్కగట్టి ఎన్ని యూనిట్లయితే వాళ్ళు వాడుకోకుండా ప్రభుత్వం తీసుకుంటుందో దానికి ధర కట్టి ఆ కుటుంబానికి తిరిగి బ్యాంకు ఖాతాలో వేసేటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఇంటికి ఈ సోలార్ ప్యానెల్ పెట్టడం జరుగుతుంది. ఆ కంపెనీల వాళ్లే సోలార్ ప్యానెల్ పెడతారు. దాని నుంచి వచ్చేటువంటి విద్యుత్తుని కనెక్టింగ్ మెథడాలజీ అంటే వైరింగ్ కూడా మీటర్లకు మెయిన్లకి ఆ కంపెనీయే కనెక్ట్ చేస్తుంది. రోజుకి ఎంత విద్యుత్ వాడతారు, ఎంత మిగులు మళ్ళీ ప్రభుత్వానికి గ్రిడ్లోకి వెళ్తుందో కూడా లెక్క చూస్తారు. ఆ మీటర్ లెక్క చూసి 30 రోజుల్లో ఎంత కాలుస్తారు, మిగిలిన దానికి ప్రభుత్వానికి వచ్చిన కరెంటుకి డబ్బు ప్రతి నెల ఆ కుటుంబానికి బ్యాంక్ అకౌంట్లో ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా 2 కిలోవాట్లకి అయితే 60,000, 3 కిలోవాట్లకి అయితే 78,000 సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. సబ్సిడీ ఎస్సీ ఎస్టీలకి మొత్తానికి మొత్తం ఫ్రీగా ఉంటుంది. బలహీన వర్గాలకి దాదాపుగా 30% సబ్సిడీ ఉంది, 30,000 సబ్సిడీ ఉంది. అలాగే ఇతరులకి వాళ్ళకు కూడా ఈ సబ్సిడీ వర్తిస్తుందని చెప్పి ఈనాడు చెప్పడం జరుగుతుంది. 3 కిలోవాట్లు ఏర్పాటు చేసుకోవాలంటే 1,45,000 రూపాయలు ఖర్చు అయితే 78,000 రూపాయలు రాయితీ వస్తుంది ఆ ప్యానల్కి. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున కరెంటును మనం వాడుకోవడానికి ఇప్పుడు మన ప్రభుత్వాలు చేసేటువంటి ఈ కృషి చాలా పెద్ద ఎత్తున ఉంది. దీన్ని మనం అందరం కూడా ఉపయోగపరచుకోవాల్సిన అవసరం ఉంది. నేను ప్రతి ఒక్కరికి మీడియా ద్వారా, ఈ మీడియా సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, చిన్న చిన్న కుటుంబాలు వాళ్ళు, దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాలు కానీ, ఇతర ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు కానీ, మీరందరూ కూడా ఈ యొక్క విద్యుత్ శక్తిని సోలార్ ప్యానెల్స్ ద్వారా, సూర్యరశ్మి ద్వారా కానీ పొందగలిగితే అది మీకు ఉచిత కరెంటు రావడమే కాదు, మీకు అందరికి కూడా కొత్త ఆదాయాన్ని కూడా సమకూరుస్తుందని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. మిగిలినటువంటి మొత్తం ఏదైనా ఉందంటే ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలను ఇప్పించే పరిస్థితి, ఎటువంటి పూచీకత్తు ఉండదు. ఆ స్కీమ్లో మనం కట్టాల్సినటువంటి 30,000, 40,000, 60,000 ఉంటే ఆ బ్యాలెన్స్ అమౌంట్ కూడా ప్రభుత్వమే ఎటువంటి పూచీకత్తు లేకుండా రుణ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ రుణాన్ని నెల వాయిదాల్లో వాళ్ళు మళ్ళీ తీసుకుంటారు. దీనికి ప్రభుత్వం అన్ని విధాలా కూడా సహకరిస్తూ ఉంది, అన్ని వర్గాల వాళ్ళకి.
నెలకు 150 యూనిట్లు విద్యుత్ వినియోగించే వాళ్ళకి 2 కిలోవాట్ల రూఫ్ టాప్ సోలార్ ప్యానల్ సరిపోతుంది. 300 యూనిట్లు, 150 నుంచి 300 యూనిట్ల వాళ్ళకి 2 నుంచి 3 కిలోవాట్ల సోలార్ ప్యానల్ కావాలి. 300 యూనిట్లు వాడే వాళ్ళకి 3 కిలోవాట్ల సోలార్ ప్లాంట్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా విభజించబడింది. 3 కిలోవాట్ల మించి సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నా ఇంకా ఎవరైనా ఎక్కువ వాడతాము మాకు ఇవ్వండి అంటే 78,000 రూపాయలు సబ్సిడీగా ప్రభుత్వం ఇస్తుంది. వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు ఉంది ఇతర వర్గాల వాళ్ళకు. నెట్ మీటరింగ్ ద్వారా మిగులు విద్యుత్తుని రాష్ట్ర ప్రభుత్వం గ్రిడ్లోకి తీసుకొని దానికి ధర కట్టి ఆ ధరని ప్రతి నెల లెక్క చూసి ఈ యొక్క లబ్ధిదారుడికి అందించడం జరుగుతుంది. ఈ మధ్య లెక్క వేయడం కూడా జరిగింది. 2 కిలోవాట్లకి 240 యూనిట్లు వాడుకలోకి వస్తే మిగిలిన విద్యుత్తుని ఏం చేయాలి అంటే గ్రిడ్లోకి నెట్ మీటరింగ్ ద్వారా ఇచ్చి ఆ వచ్చినటువంటి దాన్ని లెక్కగట్టి వాళ్ళకు కూడా ఇవాళ లెక్క చూస్తున్నారు. బహుశా 2-2.5 రూపాయల వరకు వాళ్ళకి తిరిగి ఇచ్చే వరకు ఉంటుంది ఒక్కొక్క యూనిట్కి. దాన్ని కూడా చేయడానికి ఇవాళ ప్రభుత్వం మరి ఇప్పటికే అధికారికంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని వివరాలన్నీ విద్యుత్ శాఖకి పంపించారు. అన్ని శాఖల్లో అన్ని దగ్గరల ఈ యొక్క సోలార్ ప్యానెల్ యొక్క ఉచిత విద్యుత్ విధానం కొనసాగుతుంది. ఆ విధంగా మనం చూస్తే నెలకి 240 యూనిట్లు వినియోగించే వాళ్ళకి నెలకు 2,000 రూపాయలకు బిల్లు వస్తుందనుకుంటే సోలార్ వ్యవస్థ ద్వారా 333 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. మిగిలింది వాళ్ళకి మిగిలి 360 యూనిట్లు కలిస్తే 32,000 వరకు మరి వాళ్ళకి ఆదా అవుతుంది. ఈ విధంగా సూర్యఘర్ ద్వారా పర్యావరణ కాలుష్యం మనకి తగ్గుతుంది. అలాగే వనరుల యొక్క సద్వినియోగం కూడా ఎక్కువగా ఉంటుంది అనేటువంటిది ఇవాళ మనకి అనేక సాంకేతిక పరిజ్ఞానాల ద్వారా మనకు వచ్చినటువంటి ఏర్పాటు. బలహీన వర్గాల వాళ్ళు ఈ యొక్క ప్యానల్స్ పెట్టుకుంటామని ముందుకు వస్తే మామూలుగా అందరికీ ఇచ్చేటువంటి ఈ సబ్సిడీలు అంటే 1,60,000 రూపాయలు, 1,20,000 రూపాయలు ఈ ఒక ప్యానల్ ఖర్చు అయితే కేంద్ర ప్రభుత్వం 60,000 ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం 60,000 ఇస్తుంది. బీసీలకు ఆ 60,000 కలిపి మరొక 20,000 కలిపి 80,000 రూపాయల సబ్సిడీ ఉంది. కాబట్టి ఈ 80,000 రూపాయల సబ్సిడీ పోతే మిగిలినటువంటి మొత్తం బలహీన వర్గాలకు మరి కొంత మాత్రమే మనం కట్టుకోవాలి. ఆ కొంత కట్టుకునేది కూడా మీ దగ్గర వెంటనే ఇబ్బంది ఉంటే బ్యాంకు రుణాల ద్వారా ప్రభుత్వమే మీకు సహకరించేటువంటి అవకాశం ఉంది. ఇందులో నేను మొదటే చెప్పాను, ఎస్సీ ఎస్టీలకు ఉచితంగా ఉంటుంది. అలాగే 10,000 సోలార్ కనెక్షన్లని ప్రతి నియోజకవర్గానికి ఇచ్చేటువంటి ప్రయత్నం ఇవాళ ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా 10,000 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాలకి 10,000 లెక్కన 1 లక్ష కుటుంబాలకి ఉచితంగానో సబ్సిడీ కిందనో వాళ్ళ ఇళ్లకు వాడుకునేటువంటి ఈ యొక్క సోలార్ కరెంటుని ప్రభుత్వం ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇప్పటికే అమల్లోకి తీసుకొచ్చిందని మనం చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా సామాన్య పేద కుటుంబాల వాళ్ళు, దళితులు, గిరిజనులు, మీరు ముందుకు రండి. ఉచితంగానే మీకు ఇంటికి కరెంట్ ఇచ్చే కార్యక్రమం. ఇవాళ మీరు వాడే కరెంటు కూడా మీరు డబ్బు కట్టాల్సిన పరిస్థితి. సంస్థ కలిసి
కావాలి కమ్మగిరి శాతం.
స్థాపించాలి.